ఎవరన్నా
ఒక అబ్బాయి ఎమోషనల్ బ్లాక్మెయిలింగ్ అంటారు దాన్ని.
సెంటర్
సెంటర్లో అడ్మిట్ చేయించేసి
సార్, ఈయన వాసుదేవన్ సార్ వచ్చినప్పుడు సార్, ఉన్నప్పుడు సార్ ఒకసారి.
last month twenty seven eleven two thousand twenty three one town police స్టేషన్లో ఒక మిస్సింగ్ కేసు వచ్చింది. మైనర్ బాలిక చిన్న చౌక్ ఏరియాకు సంబంధించి విద్యుత్ నగర్లో ఉండే ఒక మైనర్ బాలిక మిస్ అయిందని చెప్పి ఒక కంప్లైంట్ వచ్చింది. అప్పుడే అంటే అప్పటికి ఇరవై నాలుగో తేదీ నుంచి కనపడడం లేదని రెండు రోజులు ఏదో వస్తుందని చెప్పి చూసుకొని ఆ తర్వాత ఎంతకీ ఆ బంధువుల ఇళ్ళలో కానీ ఎంత వెతికిన తర్వాత ట్వంటీ సెవెంత్ మనకు వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అప్పటి నుంచి సుమారు మూడు టీంలు ఆ అమ్మాయి కోసం సెర్చ్ చేయడం జరిగింది. చుట్టుపక్కల జిల్లాలు తిరుపతి, అనంతపురము, ఇక్కడ అన్ని జిల్లాల్లోనూ సెర్చ్ చేయడం జరిగింది. ఆ అమ్మాయి ఎవరికి చెప్పకుండా తిరుపతిలో ఉన్నందువలన ఎవరికి ఈవెన్ మొబైల్ ఫోన్ కూడా వాడకుండా వెళ్ళింది. తర్వాత ఆల్మోస్ట్ వన్ మంత్ అయిపోయింది కాబట్టి ఈ మధ్య రివ్యూ చేయడంలో ఎస్పీ గారు రివ్యూ చేసి ఆ కేసును ఎందుకు వన్ మంత్ అయింది, ఇంకా కొంచెం దాని మీద గట్టిగా ఎఫర్ట్స్ పెట్టండి అని చెప్పి చెప్పడంతో ఎస్పీ గారి ఆదేశాల మేరకు మళ్ళీ ఒక రెండు స్పెషల్ టీమ్స్ ఏర్పాటు చేసి వన్ టౌన్ సిఐ, ఎస్ఐ, ఇంకొక ఎస్ఐ దిశ నుంచి ఒక ఎస్ఐని కూడా పెట్టి నాలుగు టీములుగా విభజించి పెట్టడంతో నిన్న ఈవినింగ్ తిరుపతిలో ఆ మైనర్ బాలికను ట్రేస్ చేయడం జరిగింది. తీసుకొచ్చిన తర్వాత ఆ అమ్మాయిని ఇప్పుడు ఎగ్జామిన్ చేయాలి. Disha police station, Disha as per protocol Disha women ఎస్ఐతో ఆ అమ్మాయిని ఎగ్జామిన్ చేసి ఇంకా ఎందుకు పోయింది ఏమని విచారించి అవసరమైతే ఎవరితో పోయింది అనేది ఏమన్నా ఇష్యూ ఉంటే కనుక ఆ అబ్బాయి మీద కూడా మనం పోక్సో యాక్ట్ కింద ఎఫ్ఐఆర్ ఆల్టర్ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఇది ఎందుకు చెప్పడం జరుగుతుందంటే ఈ సోషల్ మీడియా వలన అమ్మాయిలు కొంచెం ఇదైపోతూ ఉన్నారు. ఇంట్లో దీనివలన చెడిపోయే అవకాశం ఉంది కాబట్టి పెద్దలు ఇంట్లో తల్లిదండ్రులు అయితేనేమి కొద్దిగా తన టీనేజ్ పిల్లల మీద ఒక కన్నేసి ఉంచాలి. వీలైనంత వరకు మొబైల్ అందుబాటులో లేకుండా చూసుకోవాలి. ఏదైనా వాళ్ళ క్లాసెస్ ఈ టీచింగ్ సంబంధించి ఏదన్నా అందుబాటులో పెడితే పర్వాలేదు, కానీ మిగతా ఎప్పుడు కూడా వాళ్ళ మీద ఒక కన్నేసి ఉంచాలి. అలాగే టీనేజ్ అమ్మాయిలు కూడా వాళ్ళు చెడు నడత పోకుండా సొసైటీలో ఎంత దారుణాలు జరుగుతున్నాయనేది ఒక ఇది పెట్టుకొని జాగ్రత్తగా ఉండాలి. అనవసరమైన ఆకర్షణలు పోకుండా ఇది ఒక మెసేజ్ లాగా భావించి అందరూ తల్లిదండ్రులు అయితేనేమి, టీనేజ్ పిల్లలైతేనేమి జాగ్రత్తగా ఉండాలనే ఉద్దేశంతో ఈ విధంగా మనం చెప్పడం జరుగుతుంది. ఈ అన్ని కాలేజెస్లో, ముఖ్యంగా జూనియర్ కాలేజెస్, కొన్ని గవర్నమెంట్ స్కూల్స్ వాటిలో కూడా మన టీం పోయి అక్కడ కౌన్సిలింగ్స్ నిర్వహించడం జరుగుతూ ఉంది. ఆకర్షణలకు లోను కాకూడదు, సొసైటీలో ఎటువంటి పరిణామాలు ఉన్నాయనేవి కూడా వాళ్ళకు చెప్పడం జరుగుతూ ఉంది. సో ఒకవైపు పిల్లలు కూడా దాన్ని అర్థం చేసుకోవాలి, తల్లిదండ్రులు కూడా కొంచెం పిల్లల మీద నిఘా పెట్టుకొని ఒక కన్ను వేసించి వాళ్ళు చెడు నడతా పోతున్నారా లేదనేది కొంచెం గమనించుకునే అవసరం ఉందనేది ఈ సందర్భంగా చెప్తాను. Thank you.